హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి చింత చిగురు పచ్చడి అండి. చాలా బాగుంటుంది రోటి పచ్చడి, సూపర్ కాంబినేషన్ మనకు వేడి వేడి అన్నం లేకైతే. ఫస్ట్ అయితే చింత చిగురు తీసుకున్నానండి. ఇప్పుడు సీజన్ కదండి, చింత చిగురు చాలా దొరుకుతుంది, మనం ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను టూ కప్స్ చింత చిగురు తీసుకున్నాను. తీసుకొని ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చింత చిగురు పచ్చడికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఫస్ట్ టూ కప్స్ వచ్చేసి చింత చిగురు, అలాగే ఎండుమిర్చి తీసుకున్న ఒక పదిహేను, రెండు వంకాయలు తీసుకున్నానండి, రెండు ఉల్లిపాయలు, పల్లీలు అండి ఒక చిన్న కప్పు నిండా పల్లీలు తీసుకున్నాను. వీటన్ని ఇవి పచ్చడికి అంతేనండి. ఫస్ట్ అయితే కడాయి తీసుకొని పల్లీలను ఫ్రై చేసుకోవాలండి, మాడకుండా దోరగా వేయించుకోవాలి పల్లీలు. పల్లీలు అనేది మనం కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి, టేస్ట్ మారిపోతుందండి చట్నీ. ఇప్పుడైతే ప పల్లీలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. పల్లీలను తీసి ఒక ప్లేట్లో వేసానండి, చల్లార్చుకోవాలి. ఈలోగా ఇందులో అయితే ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసి ఎండుమిర్చి అండి, మనం ఎంతైతే కారం పడుతుందో అంత తగినంత ఎండుమిర్చి వేసేసేయాలి. నేను వచ్చేసి ఒక పది పదిహేను దాకా అయితే వేసేసానండి ఎండుమిర్చి. వీటిని దోరగా వేయించుకోవాలి. వేయించుకొని పల్లీలు తీసిన ప్లేట్లోనే పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ సేమ్ అదే కడాయిలో అయితే కొద్దిగా ఆయిల్ వేసాను. అదే కడాయిలో వేసేసి ఆయిల్ వేసేసి రెండు ఉల్లిపాయలు అయితే లావు రెండు ఉల్లిపాయలు అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. మరి సన్నగా లేకుండా మరి లావుగా లేకుండా ఈవెన్గా చేసుకున్నామంటే మనకు తొందరగా మగ్గుతుందండి. ఆయిల్ అనేది కొద్దిగా మగ్గాలి. వేసిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసిన తర్వాత వంకాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. వంకాయలు అయితే సేమ్ ఇంతే సైజులో అయితే వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. నేను వచ్చేసి పర్పుల్ కలర్ వంకాయ తీసుకున్నాను. ఏ వంకాయలైనా ఓకే అండి. వంకాయ ఇష్టం లేని వాళ్ళైతే ఆప్షన్ అండి, ఇది తీసేయచ్చు. నేనైతే వంకాయ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది చట్నీ. కొద్దిగా సాల్ట్ వేసానండి, ఎందుకంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి, అలాగే వంకాయలు కూడా చేదు ఎక్కకుండా ఉంటాయి అనేసి కొద్దిగా అయితే సాల్ట్ వేసేసి అలా కలిపేసుకున్నాను. ఇవి బాగా మనకు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ దాకా మగ్గాలండి. ఉల్లిపాయలు వంకాయలు బాగా మగ్గాలి. ఒక్క స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. చేసి బాగా మగ్గనివ్వాలి మనం. ఇది స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. చాలా బాగుంటుందండి పచ్చడి అయితే, ఇది రోటి పచ్చడి. మాడకుండా మనం వంకాయలు అనేది కలుపుతూ మగ్గించుకోవాలండి. ఇది ఆల్మోస్ట్ మగ్గిందండి, ఎయిటీ పర్సెంట్ దాకా మగ్గింది. ఇప్పుడు నేను చింత చిగురు అనేది వాటర్ వేసేసి కడుక్కుంటున్నానండి. ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టాను. మళ్ళీ ఒక్కసారి అలా వాటర్ వేసేసి మొత్తం వాటర్ అంతా అనేసి ఇందాక వంకాయలు మగ్గుతున్నాయి కదండి, అందులో వేసేసాను చింత చిగురు. పుల్లగా ఉందండి చింత చిగురు, చాలా బాగుంది.
మొత్తం చింత చిగురు వేసేసి బాగా మగ్గనివ్వాలి. మనం ఇందులో కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ దాకా అయితే వాటర్. నేనైతే ఫస్ట్ వాటర్ యాడ్ చేయలేదండి, ఎందుకంటే చింత చిగురు కడిగి వేసాం కదా, అందులో వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్కి చింత చిగురు అనేది మగ్గుతుందండి. బాగా బాగా కలుపుకోవాలి మనము, తొందరగా మగ్గుతుంది ఆకుకూరలు ఏవైనా సరే కదండి. పుల్లటి వాసన వస్తుందండి చింత చిగురు వేసినట్టని. చూడండి వాటర్ అయితే వచ్చేసాయి ఆల్మోస్ట్. ఇప్పుడైతే కొద్దిగా పసుపు యాడ్ చేశాను. ఒకవేళ ఎండుమిర్చి వేయలేని వాళ్ళు ఒట్టి కారమైనా వేసుకొని చేసుకోవచ్చండి పచ్చడి. ఈ ప్లేస్లో వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసాం కదా, పసుపు వేసిన తర్వాత కారం ఎండు కారం వేసేసి అట్లా అయినా చేసుకోవచ్చండి పచ్చడి. ఎండుమిర్చి వేయించి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఈ లోపు అయితే నేను ఆ చింత చిగురు చల్లారేలోపు ఎండుమిర్చి వేసి అలాగే కొద్దిగా సాల్ట్ అండి, చట్నీకి సరిపడా సాల్ట్ వేసేసాను. ఎండుమిర్చిలో సాల్ట్ వేసి దంచితే తొందరగా మెదుగుతుందండి. ఒకవేళ రోట్లో దంచలేము అంటే కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి, మిక్సీ పట్టుకోవచ్చు. రోట్లో దంచితే టేస్ట్ బాగుంటుంది. ఇలా మెత్తగా అయితే దంచుకోవాలండి, తొందరగా వేగినాయి, బాగా వేగాయి కదా ఎండుమిర్చి, తొందరగా మెదుగుతుంది కూడా మనకి. కానీ రోట్లో చేసిన పచ్చళ్ళే వేరండి, చాలా టేస్ట్ ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మెత్తగా ఫైన్గా మెదిగించుకున్నాం కదా, బాగా అక్కడక్కడ తగులుతుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే పల్లీలు వేసానండి, నేను ఎట్టు పొట్టుతోనే వేస్తాను పల్లీల్ని. ఇలా బాగా దంచుకోవాలి, మనం ఎగరకుండా స్లోగా దంచుకోవాలండి. ఇక్కడ మొత్తం ఇలా స్లోగా దంచుకోవాలి, చిట్లకుండా చుట్టుపక్కల ఇంకా దంచేసుకోవాలండి. తొందరగా మెదిగిపోతుందండి, అన్నీ ఫ్రై అయినాయి కాబట్టి బాగా మెదుగుతుంది. చూడండి పల్లీలు కూడా బాగా మెదిగాయి. మరీ మెత్తగొద్దండి, ఇలా బరక బరకగా ఉంటేనే మనం తినేటప్పుడు పల్లీలు కానీ ఎండుమిర్చి కానీ తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ మాదిరిగా అయితే పొడి దంచుకొని ఈ పొడిని అనేది నేను పక్కన తీసి పక్కన పెట్టానండి. ఈ పొడి మళ్ళీ ఇప్పుడు మనకి ఎందుకంటే మళ్ళీ ఉల్లిపాయలు అవి మగ్గినాయి కదా, అవి అయితే మెదగవదనేసి పొడి అయితే మనం ఎంత మాత్రం దంచుకోవాలో అంత దంచుకొని పొడిని మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలండి ఒక ప్లేట్లో. చూడండి నాకు ఈ మాత్రం అయితే సరిపోతుంది పొడి, మరి మెత్తగున్న టేస్ట్ ఉండదండి చట్నీ. ఈ పొడి వేసుకొని తిన్న వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఇది.
కొంచెం దంచితే సరిపోతుంది. మనం ఇందులోనే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. పొడి దంచేటప్పుడు వెల్లుల్లిపాయలు వేయచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు, నేను వేయలేదండి. ఇప్పుడు వచ్చేసి ఈ పొడి ప్లేట్లు పక్కకు తీసి పెట్టుకున్నాను. చూడండి, మొత్తం అయితే ఇలా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మగ్గ పెట్టుకున్నాం కదా మనము, ఉల్లిపాయలు అలాగే వంకాయ చింత చిగురండి వేసి బాగా మెత్తగా దంచుకోవాలండి. అక్కడక్కడ మనకు ఉల్లిపాయలు కనిపిస్తూ ఉండాలి పచ్చడి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇలా తీసుకొని ఇలా బాగా రామాలండి. మనం పప్పు ఎనుపుతాం చూడు, ఆ విధంగా అయితే వెనుగితే తొందరగా వెదుగుతుందండి. కానీ రోటి పచ్చళ్ళు అంటే కొద్దిగా ఓపిక చేసుకొని చేసుకున్నామంటే టేస్టే వేరండి. బాగా మెదిగింది బాగా. మా అబ్బాయి అయితే దంచమ్మ అంటున్నాడు, దంచితే కానీ చుడుతుంది నన్ను అని చెప్తున్నాను. ఇలా అయితే దంచేసానండి మొత్తం. ఇలా అనేసుకోవాలి మనం. మనం పప్పు ఎనిపేలాగా అంటే కానీ తొందరగా మెదుగుతుంది చింత చిగురు పచ్చడి అయితే. చూడండి, పుల్లటి వాసన వస్తుంది చింత చిగురు అయితే చాలా బాగుంది అసలు. గ్రీన్గా చాలా కలర్ఫుల్గా ఉందండి పచ్చడి అయితే. ఇలా మనకు అక్కడక్కడ ఉల్లిపాయలు అనేది ఉంటే ఉంటేనే బాగుంటుందండి పచ్చడి. మరీ మెత్తగా కూడా చేసుకోవద్దు, మనం గ్రైండ్ చేసామంటే మెత్తగా అయిపోతుంది కదా. అలా లేకుండా ఇలా రోట్లు అయితే ఈ విధంగా దంచుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇందాక గ్రైండ్ చేసి ఇందాక దంచి పెట్టాను కదా పొడి, ఆ పొడి వేసేసానండి. ఉప్పు, ఎండుమిర్చి, పల్లీలు దంచి పెట్టాం కదా, ఆ పొడి అయితే వేసేసానండి. వేసేసి మనం ప మొత్తం చింత చిగురు పట్టేలాగా ఇలా ఒక్కసారి ఇలా అనేసి రామామంటే కన్నా మొత్తం ఈవెన్గా సరిపోతుందండి అన్నిటికీ. అన్నీ అయిపోయిందండి, అంతేనండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి, ఏం తక్కువ ఇంగ్రీడియంట్స్తో అంతేనండి. మనం కానీ ఇది పచ్చడి నెయ్యి వేసుకొని తిన్నాడు సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి రెండు మూడు రోజులైనా బయట పెట్టినా చెక్కు చెదరదండి పచ్చడి అయితే, చాలా బాగుంటుంది. మన సీజనల్గా దొరుకుతుంది కదండి చింత చిగురు, మనకి ఎప్పుడు దొరకదు కదా. ఇలా దొరికినప్పుడే వెరైటీ చేసుకోవాలండి. అంతేనండి, చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇప్పుడు బౌల్ తీస్తున్నాను. ఇలా మొత్తం తీసేసామండి అంతా పచ్చడి అయితే.
నాకు ఈ బౌల్కి అయిందండి పచ్చడి. అంతేనండి, సింపుల్గా ఈజీగా చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుందండి అసలు స్మెల్ కానీ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి నాకైతే టేస్ట్ పరంగా చూస్తే. అంతేనండి, చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొద్దిగా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. అంతే చూడండి, తినండి. చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ చింత చిగురు పచ్చడి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఓకేనండి, thank you for watching అండి. తినండి, చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి
మెత్తగా చెప్పు.
చూడండి, ఇలా ముద్దలు చేసుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. Okay, thank you for watching. జాగ్రత్త అడిగిందండి.